నేను నైట్ అంతా ఉండడానికి రాలేదు.
మీకు అందుకే అడిగినా.
చెప్తే వినరా బాబు, అర్థం చేసుకో.
మీరు ఫస్ట్ అయితే తాగండి.
తల్లి తొందరగా రా.
మాట్లాడి గట్లనా వండుకునేది? కొట్టకండి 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 అన్న,
అడు దీని అమ్మకాడ చూపిద్దామని మొత్తం ఇట్లా చేస్తున్నాం.
అరే వద్దు ప్లీజ్.
కొట్టకండి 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 అన్న, కొట్టకండి అన్న. చిన్న ఆడ నిలబడిందా అంటే రెడీ అయింది చూడు, మంచిగా పౌడర్ గీడర్ కొట్టుకొని. నువ్వు ఆమె దగ్గరకు పోయి అడుగు, ఇది ఎంత అని, సోడా ఎంత అని ఒకటి తీసుకో. ఆమె ఓపెన్ అయిందనుకో ఓకే, ఆమె ఓపెన్ కాలేదనుకో నువ్వు మాట్లాడు, ఇట్లా నైట్ కోవాలని ఉన్నారా అని, ఓకేనా? నడు అట్లనే.
సోడా 30 రూపాయలు బాబు. ఇవ్వాలా? డబ్బులు ఇవ్వ, డబ్బులు ఇవ్వు బాబు. సోడా తాగావు కదా.
ఇక నైట్కి ఆంటీలు వస్తాను. ఎక్కడ అది?
నైట్ ఆంటీలు కావాలా? అంటే వాళ్ళు ఎందుకు బాబు, నేనున్నాను.
ఎంత?
ఎంత దూరం? నైట్కి అయితే 5000, ఒకసారికి అయితే 2000.
రూమ్ మీదేనా మాదా?
మీదైనా ఏం లేదు, మాదైనా ఏం లేదు. మరి
సో గైస్ మేము పొద్దున వాళ్ళ చేస్తుందా ఫోన్ ఎత్తు,
చేస్తున్నా. హలో
హలో
హలో ఆంటీ,
హలో, ఎక్కడున్నావు?
బయట.
రికార్డింగ్ రికార్డింగ్
ఉంటున్నావా?
ఉమ్,
ఏమైంది? 500 కూడా తీసుకో ఇచ్చేసినావు, వెళ్ళిపోయినావు, చేంజ్ కూడా తీసుకోలే.
ఉమ్, ఉమ్హు.
రమ్మన్నావు కదా, ఎక్కడికి రావాలి?
చెప్పు. పక్కనే మా ఆఫీసు వస్తారు, ఇప్పుడు వస్తారు అన్నాడు.
హలో
ఇప్పుడు వస్తారా?
ఇప్పుడు వస్తా. ఎక్కడ లొకేషన్?
నైట్కి ఎంత, ఒక గంటకి ఎట్లా ఎట్లా తీసుకుంటారు అని అడుగు.
అడ్రస్ ఎక్కడ ఉంది? హలో,
నైట్కి అంటే గంటకి ఎంత తీసుకుంటారు?
గంటకైతే 500.
అంటారా? నైట్ వస్తారా?
నైట్ కూడా వస్తాను.
పక్కనే మాది కూడా ఆఫీసు.
ఓకే.
నైట్ అయితే ఎంత తీసుకుంటారు? ఇద్దరికి ఎంత, ఒకరికి ఎంత క్లారిటీగా అడుగు.
హలో.
నైట్ అయితే ఎంత తీసుకుంటారా ఆంటీ?
నైట్ అయితే 5,000.
ఇద్దరికైతే?
6,000.
ఒకరికైతే 5,000? ఓకే.
ఇప్పుడు రాగలుగుతారా? మ్యూట్లో పెట్టినావా? మ్యూట్లో పెట్టినా ఇప్పుడు రాగలుగుతారా అని అడుగు.
మ్యూట్లో పెట్టిన. ఇప్పుడు రాగలుగుతారా ఆంటీ?
వస్తాను.
ఒకటా లోకే.
సరే ఆంటీ, లొకేషన్ పెడుతున్నా. ఈ నెంబర్ కట్టాలా? వాట్సాప్ ఉందా?
ఉంది.
ఈ నెంబర్కి పెడుతున్నా.
సరే.
అమ్మ ఎంత నీట్గా మాట్లాడింది ఆమె. వచ్చినావు డబ్బులు తీసుకోకుండానే వెళ్ళిపోయినావు. మా ఓనికి పిల్ల సెట్, ఆంటీ సెట్, ఒక ఇంటోడు అవుతుంది.
అయ్యా
సో ఇప్పుడు లొకేషన్ పెట్టినావా?
ఇంకా పెడతా, పెట్టలే
సో ఆమంతలో ఆమె ఏం మాట్లాడిందంటే నేను రావాలనా అంటుంది. ఇంకో సో గైస్ మాకు టీం చాలామంది ఉంటారు. మేము టీంని వాళ్ళందరూ ముంగటికి తీసుకురాం. ఎందుకు అంటే ఒకవేళ ముంగట తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఏదైనా సర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం అనుకో ప్రాబ్లం అవుతుంది మాకు. సో అందుకే మేము టీం ముంగటికి తీసుకురాము. సో కెమెరా ముంగట సింగిల్గా కొట్లాడతాము, కెమెరా బ్యాక్ సైడ్ గట్టిగా అయితే అనుకో. సో మా వాడు చూసినా కలుపుతుండు.
ఇంకా లొకేషన్ పంపించిన.
పంపించినావా? అండ్ ఆమె లొకేషన్ పంపించింది. ఇప్పుడైనా వస్తా అంటుంది. అంటే ఆమె జాబ్ అవన్నీ ఏం చేస్తుంది, జాబ్ ఏం కాదులే, అదింది నిమ్మకాయల సోడది. మరి ఆ బండి ఏం చేస్తుంది. సో వచ్చినాక ఆంటీది ఏందో మా పోరని సెట్ అవుతుంది, సెట్ చేపియాలి. వాళ్ళ మొగుడిని కూడా ఒకసారి కాల్ అయితే చేసి పెట్టు.
సరే.
ఒక ఈ కెమెరా తీసుకొని సెట్ చేసావా, లేకపోతే ఆ చిన్నది పెడతావా?
ఇదే సెట్ చేద్దాం.
ఇది ఫోను బిస్కెట్ అవుతుందేమో, చిన్నది చేస్తా, చిన్న సెట్ చేయి.
సరే
సో ఆమె వచ్చినాక నెక్స్ట్ పార్ట్ చూద్దాం. కెమెరాని అయితే సెట్ చేసిన, ఎంజాయ్, పొడుగు పడకో పండుకో.
అయ్యా
సో నేనైతే మా పక్క రూమ్లో నుంచి వెనక బ్యాక్ రోడ్ నుంచి డోర్ ఉంది, వెళ్ళిపోతా. నువ్వు ఉండు హ్యాపీ, ఆంటీతో ఎంజాయ్ చేసి కాల్ చేయి.
ఇందాక అంటున్నావు మళ్ళా.
చేసిన ఏం పోలే ఫోను.
ఆంటీ చేస్తుంది.
ఫోన్ అంటే చేసింది. ఒక ఎత్తు ఎత్తు మాట్లాడు, ఏడున్నా అన్నాడు. స్పీకర్.
హలో,
హలో.
ఎక్కడున్నారు ఆంటీ?
నువ్వు చెప్పిన అడ్రస్కి వచ్చినా కానీ ఎక్కడికి రావాలి?
ఈ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉంది చూడండి.
షోరూమ్ దగ్గరికే వచ్చిన.
ఆ కిందికి సెల్లార్లోకి వచ్చి థర్డ్ ఫ్లోర్కి రండి.
ఇట్లనా?
అవునండి, లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లోకి వెళ్ళి రండి.
ఇక్కడ దాకా రప్పించినావు, కొంచెం వచ్చి పికప్ చేసుకోవచ్చు కదా.
పైకి రండి, పైకి రండి. థర్డ్ ఫ్లోర్ అయితే రండి, నేను బయటకు వస్తున్నా.
సరే.
కాదక్క, కిందకు వస్తే మళ్ళీ ఎందుకు కెమెరా పట్టుకొని ఎట్లా పోతావు?
కెమెరా నేను సెట్ చేస్తా, కెమెరా మొత్తం కెమెరా నేను సెట్ చేస్తాను, నువ్వు ఆమెను పట్టుకుని రా.
ఉండండి, అది వస్తుందంటే
ఇది నీ రూమేనా?
మా రూమే.
ఎవరెవరు ఉంటారు రూమ్లో?
నేను ఒక్కనే.
అవునా? షాప్ దగ్గరకు వచ్చినావు, అటో ఇటో మాట్లాడినావు, 500 ఇచ్చినావు, చేంజ్ కూడా తీసుకోలేవు. ఆంటీలు రా అమ్మాయిలు రా అని అడుగుతున్నావు. ఏమైంది, ఇక్కడ పెట్టాలా కాలు? నువ్వు మాట్లాడితే నీకు ఆంటీ కావాలా అమ్మాయి కావాలా?
వచ్చింది నీకోసమే కదా నేను.
మరి వచ్చినా మళ్ళీ మాట్లాడలేదు కదా.
అక్కడ రోడ్డు పైన ఎందుకని చెప్పి.
ఆంటీ కావాలా?
ఫస్ట్ అమ్మాయిలు అనుకున్నాను, తర్వాత మిమ్మల్ని చూస్తే మీరు కావాలి.
అవునా? మళ్ళీ మీకైతే ఓకేనా?
ఓకే.
ఏమైపోయింది? ఎక్కడ ఉంది? ఏం జాబ్ చేస్తావు?
నేనా ఇప్పుడు వేరే దాంట్లో జాబ్ చేస్తున్నా, సాఫ్ట్వేర్ కంపెనీలో.
ఓకే.
మీరు ఎక్కడ? ఇక్కడ ఉన్నారా?
నేను బండి పెడతారు. నువ్వే టైం పాస్ చేస్తున్నావు పిలిపించి.
టైం పని, మీరైతే ఇక్కడ కూర్చోండి.
ఏమొద్దు, లేట్ అవుతుంది.
పోదురు, ఇప్పుడే కదా వచ్చింది.
అంటే నైట్ అంతా ఉండాలా ఏంటి?
చెప్పినా కదా ఆల్రెడీ.
ఈవినింగ్ టైం అవుతుంది, వెళ్ళిపోవాలి. నైట్ అంతా ఉండం. సరే.
నైట్ అంతా కావాలి నాకు.
ఏ నువ్వు టైం వేస్ట్ చేయకు, పోవాలి.
కొంచెం సేపు అయితే ఆగు.
అవసరం లేదు. ఎందుకు
మీరైతే ఇక్కడ కూర్చోండి ఫస్ట్.
అంతగానం చేస్తావా నైట్ అంతా పెట్టుకొని?
మీరైతే ఇక్కడ కూర్చోండి.
ఏమొద్దు.
మీరు కూర్చోండి ఇక్కడ. ఫస్ట్ ఇక్కడ కూర్చోండి. సరే, ఇక్కడ కూర్చోండి. సరే, ఇక్కడ కూర్చోండి.
అరే టైం అవుతుంది, వెళ్దాం దా ఫస్ట్.
అరే ఆగండి. ఇది పోదాం.
లేదు, నేను వెళ్ళాలి. అంటే ఇక్కడ ఏమన్నా తెలుస్తుందా? ఇక్కడ బెడ్రూమ్ లేదా నీకు?
ఇదే బెటర్.
ఇదా?
నేను ఒక్కనే ఉంటున్నా, డబుల్ బెడ్రూమ్ తీసుకోవాలి పక్కన.
ఇక్కడ ఎలా నడు, అక్కడ ఒకటి ఉంది కదా పక్కన రూమ్, అందులో.
అది వేరే అటు సైడ్ నుంచి ఇంట్లో.
టైం వేస్ట్ చెయ్యకు బాబు, పోదాము ప్లీజ్, అర్థం చేసుకో, పోదాం.
నైట్ అంతా అని చెప్పినాను కదా. ఇప్పుడు కాదు, నైట్ అంతా పోదాం.
నైట్ అంతా అంతగానం ఏం చేస్తావురా బాబు?
మీరు ఉండండి.
అవసరం లేదు, ఇప్పుడే పోదాం దా.
ఇప్పుడు కాదు, కొంచెం ఆగండి. ఇద్దరమని చెప్పినాం కదా.
ఇద్దరా? నడు, లేట్ అవుతుంది.
పోదా? నీకు హస్బెండ్ లేడా?
ఫ్రెండ్ కాడ పడుకుంటావా, నా కాడ పడుకుంటావా?
అడుగుతున్నా నార్మల్గా జస్ట్.
నాకు డౌట్, నువ్వు అందరి దగ్గర చేస్తావా ఏంటి కదా?
అందరి అందరి దగ్గర ఇష్టం.
నేను వచ్చినప్పుడు నాదేం చూస్తుంటా అంతే కదా, వేరే వాళ్ళ నాకు టైం లేదు, ప్లీజ్.
చేద్దాం అంటే కదా. నైట్ టైం ఎందుకు? నైట్ అంత ఉంది కదా.
నేను నైట్ అంతా ఉండడానికి రాలేదు.
నీకు అందుకే అడిగినా.
చెప్తే వినరా బాబు, అర్థం చేసుకో.
మీరు ఫస్ట్ అయితే ఆగండి,
టైం వేస్ట్ చేయకు.
కొంచెం ఆగండి అంటే మీరు.
ఆగడానికి రాలేదు, తొందరగా వెళ్ళాలి, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి.
ఇప్పుడు కాదండి, కొంచెం ఆగండి. మీరు ఆగండి, నేను మాట్లాడుకుంటాను 2 నిమిషాలు.
మరి నేను కాల్ చేసినప్పుడు లొకేషన్ పెట్టి రమ్మన్నావు కదా, మరి ఎందుకు లేటు?
అవును, 2 నిమిషాలు ఆగండి.
ఆగను.
ఎందుకు
ఆ 2 నిమిషాల్లో బట్టలు ఇప్పేస్తాను, అర్థం చేసుకో ప్లీజ్.
వద్దు వద్దంటే ఆగనండి.
నాకు లేట్ చేయబాకు, తొందరగా ఇప్పేసి.
అంటే ఆగండి, 2 నిమిషాలు అయితే ఆగండి.
అరే
సార్ నార్మల్గా మాట్లాడుతున్నా, మాట్లాడండి మీరైతే.
అరే నాకు టైం లేదు, నేను నచ్చలేనా?
నచ్చతలే కానీ వచ్చింది.
అందుకనే నవ్వుతా తొందరగా.
2 నిమిషాలు ఆగండి, 2 నిమిషాలు ఆగండి.
అరే టైం అవుతుంది, వద్దు.
ఎందుకు వద్దు?
నీకు కావాలంటే నేనైనా ఏదో చేస్తాను కదా.
ఆగండి, 2 నిమిషాలు ఆగండి.
ఏ ఆగడానికి రాలేదు నేను, తొందరగా కంప్లీట్ చేసుకొని పోవడానికి వచ్చి.
ఎందుకు?
అర్థం చేసుకో.
మీరు ఆగండి అండి, 2 నిమిషాల తర్వాత.
మా ఆయన వస్తారు, తొందరగా వెళ్ళాలి.
మీకు ఆయన కూడా ఉందా?
ఆయన
చెట్టు పక్కన ఆగండి,
తొందరగా కానీ మళ్ళీ నడు
కానిస్తారు. 2 నిమిషాలు ఆగండి.
అడుకో.
ఆగనండి మీరు.
ఆగడానికి రాలే, నాకు టైం లేదు, నేను వెళ్ళాలి.
మాకు నైట్ అంతా కావాలి. ఇప్పుడు ఇప్పుడు వద్దు మాకు.
నేను నైట్ ఉంటా అని నువ్వు చెప్పలే, అట్లా అని చెప్తే నేను ఇంటి దగ్గర చూసుకొని వస్తుంటే.
నేను ఆల్రెడీ కాల్ చేసిన, కాల్ చేసి నైట్ అంతా అన్నారు కదా.
అది కాదు, నాకు ఇప్పుడే కావాలి, తొందరగా అవుతుంది. తొందరగా కానీ
మా ఫ్రెండ్ వస్తున్నాడు ఆల్రెడీ.
వద్దు, నేను వెళ్ళిపోవాలి.
ఇద్దరని చెప్పినాం కదా ఆల్రెడీ స్టార్టింగ్.
వద్దు వద్దు.
ఇద్దరమని చెప్పినాం, 2 నిమిషాలు ఆగండి.
నువ్వు వస్తావా రావా? తొందరగా.
వస్తామా? మా ఫ్రెండ్ కూడా వస్తుండు, రాను.
ఏం అవసరం లేదులే.
మా ఫ్రెండ్ వస్తుండు, ఆగండి 2 నిమిషాలు.
అరే అప్పటిదప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అప్పుడు ఉండదు మళ్ళా, ఇప్పుడే ఒక ఆయన వస్తాడు, ఆగండి.
ఏ ఏమైంది
వస్తా, మా ఫ్రెండ్ కాల్ చేసి. హలో
ఇంతసేపా?
హలో, లోపల రారా? లెఫ్ట్ పక్కన
ఎవరికి కాల్ చేస్తున్నావు?
బిజీరా. మా ఫ్రెండ్.
ఆయనకు ఫోన్లు చేస్తుంది వాళ్ళని వీళ్ళని, నువ్వు రమ్మంటే ఏం అవసరం లేదురా
మా ఫ్రెండ్ కూడా వస్తుండే కదా, వాడు కావాలా?
బాబోయ్. వీడేంట్రా స్వామి ఇంత లేట్ చేస్తున్నాడు? నేను వెళ్ళాలి అర్జెంటు నాకు.
ఏ పంపిస్తాం మేము, ఎత్తుకోం, పంపిస్తాం కదా.
ఏం చేస్తున్నామ్మా? ఏంటిది అది? ఏం షో? డోర్ కొడుతున్న, డోర్ తీయొచ్చు కదా.
అది నార్మల్గా పెట్టినాక నువ్వు వస్తావని.
బయటికి లాక్ అయిపోయింది. లేకపోతే ఈమె ఇంత పత్తాపరం చేపియనే కాదు.
ఈయన ఎవరు?
అడిపోయి కెమెరా తీ. ఏం చేస్తున్నావు నువ్వు?
ఎవరు మీరు?
నువ్వేం చేస్తున్నావు?
మీరెవరండి?
నేను ఎవరో చెప్తా, నువ్వు ఏం చేస్తున్నావు అది చెప్పు.
మీరు ఫస్ట్ చెప్పండి. మీరు
నువ్వు మా తమ్ముడితో ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు,
మరి ఎందుకు అట్లా వండుకున్నావు?
జస్ట్ మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్ లెక్క.
మాట్లాడి గట్లనా వండుకునేది? అదే వండుకునేది?
నేనేం చేసినాను? మాట్లాడుతున్నాను కూర్చొని.
ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళయిందా నీకు?
అయింది.
నీ మొగుడికి ఫోన్ చెయ్యి, నీ మొగుడికి.
దేనికి?
నీ పెళ్ళాము మొత్తం ఇప్పుకొని మాట్లాడుతుందని చెప్తా.
నేనేమి ఇప్పుకోలేదు, జస్ట్ అది జారిపోయింది.
మరి ఏం చేస్తున్నావు?
తనతో మాట్లాడుతున్నా, తను నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడుతున్నావు? ఏం తెలుసు నీకు?
ఆ అబ్బాయి తెలుసు.
అది ఎట్లా తెలుసు?
మామూలుగా నేను అది బండి పెడతాను, సోడా బండి పెడతాను.
ఏం బండి?
తను వస్తాడు అప్పుడప్పుడు మాట్లాడతాడు.
అది ఎట్లా, ఎన్ని రోజులు అని తెలుసు? ఎప్పుడు తెలుసురా నువ్వు నాకు? ఎప్పుడు తెలుసు మీకు? 2 సంవత్సరాల నుంచా, 3 సంవత్సరాల నుంచా, 10 సంవత్సరాల నుంచా?
4 సంవత్సరాలు ఏం లేదు,
లేదా?
మరి ఎప్పుడు? ఈరోజు ఈవినింగా?
ఏం లేదు, 1 వీక్ అవుతుంది అంతే.
లే లేదు,
సిగ్గుండాల మొన్న ఈరోజు ఈవినింగ్ మేమిద్దరం కలిసి వచ్చినాం, అర్థమవుతుందా? నువ్వు మీ మొగుడు దగ్గర జ్యూస్ బండి అని చెప్పి ఇదేనా నిమ్మకాయ సోడా అని ఇదా?
మొత్తం తెలుసా అంటే అక్కకి.
ఏం లేదు,
ఎంత ఎంత అన్నది ఇది
నైట్కి అయితే 5000.
ఈమె ముఖానికి?
నేనేం చెప్పలేదు, అనవసరంగా చెప్పొద్దు.
రికార్డ్ చేసిన చూడక్క.
రికార్డింగ్ ఉంది, మొత్తం రికార్డింగ్ అవుతుంది ఆల్రెడీ. ఏం చేస్తున్నావు అంత చిన్న పిల్లలతో?
అతనితో నేనేం చేయలేదు,
మరి ఎందుకు అట్లా ఇప్పుకొని వండుకున్నావు?
ఏమి ఇప్పుకోలేదు. నేను జస్ట్ మాట్లాడుతున్నా. మీరు కావాలని అలా వచ్చి మాట్లాడు.
ఆడదానివేనా? ఆడదానివేనా?
నేను ఆడామని కాబట్టి చీర కట్టుకొని మాట్లాడు,
లేకపోతే బట్టలు ఇప్పి మాట్లాడతావేమో.
బట్టలు ఇప్పుకొని ఏం మాట్లాడలేదు. అట్లా మాట్లాడాలంటే వేరే రకంగా ఉంటారు. నేను ఇలానే ఉన్నా, నేను మంచిగానే ఉన్నా.
మాట్లాడు. అన్నీ చేసేటి అన్ని లంగ చాతలు పోరలను ఖరాబ్ చేసుకుంటా.
నేను మంచి ఏం చేసినా నేను?
ఏం చేయలేవు నువ్వు ఇప్పుడు.
ఏం చేసినా నేను? నేనేం చేయలేదు.
మరి ఎందుకు ఇప్పినావు?
నువ్వే వచ్చే వరకు అది జారింది అంతే. మీ తమ్ముడే వచ్చి మాట్లాడింది.
మరి ఎందుకు వండుకున్నావు అట్లా?
మీ తమ్ముడు వచ్చి షాప్ దగ్గర మాట్లాడి, నువ్వు ఫస్ట్ తనని తెలుసుకున్న తర్వాత నాతో నువ్వు మాట్లాడు.
ఏమని మాట్లాడిండు? ఏమని మాట్లాడిండు?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావు, వాడిని అడగొచ్చు అదే మాట.
నువ్వు నీ మొగోని మీద కయ్యాల కంపలు వేసినట్టు లేవకు.
అది వాడిని అడిగేది ఉండే, పిలుసు, వాడిని అడిగేది ఉండే.
నీ మొగోని పిలుస్తావు, నాటకాలు ఆడుతున్నావా?
మళ్ళీ వాడు వచ్చి పిలుస్తాడు, ఆంటీలు కావాలి, అమ్మాయిలు కావాలి అని చెప్పేసి.
మరి పిలుస్తే నువ్వెందుకు వచ్చినావు?
నువ్వెందుకు వచ్చినావు అంటే వాడు రమ్మన్నాడుగా ఫోన్ చేస్తే.
నీకు పెళ్ళం పిల్లలు లేరా? మొగుడు లేడా? పిల్లలు లేరా?
ఉన్నారు ఉంటే ఏం చేసినా నేను ఇక్కడ?
మరి ఇదేంది చేస్తున్నావు? ఏం చేయలేవా?
వాడు నన్ను ఏం చేయలే, నేను వానితో ఏం చేయించుకోవాలి.
సరే, అవునా?
అంటే కెమెరా పెట్టినావా అంటే?
ఆగా ఆగా, నాటకాలు ఆడుతుంది. భర్తకు నీ మొగుని ఫోన్ చేసి పిలుస్తావు.
ఎందుకు చేస్తారు
ఏ నువ్వు ఫోన్ ఇక్కడికి
మీరు?
ఎవరికి చేయొద్దు.
నాటకాలు ఆడుతున్నావా?
నువ్వు మా ఆయనకి ఎందుకు చేస్తావు?
నా ఇలా ఆయనకు ఫోన్ చేసి తెలుస్తుంది అప్పుడు.
మా ఆయన ఏం అవసరం లేదు,
ఆగు, ఏయ్ కూర్చో నువ్వు.
చేయక
నేను కూర్చొని వెళ్ళిపోతాను.
హలో అన్న, ఎక్కడున్నావు?
అక్క డోర్ లాక్ ఉంది బయటకి.
ఎక్కడున్నావు? ఇక్కడ రా, ఆఫీస్ దగ్గరకు రా అన్న, మీ భార్య వచ్చింది. ఉందన్న, ప్రూఫ్ కూడా వచ్చింది, ఏం టెన్షన్ పడకు రండి. నీ మొగుడు వస్తుండు, నీ పత్తి వ్యాపారాలన్నీ తీస్తాడు. ఆగు.
మీరు చేసుకున్న కాపురాల మీద నిప్పులు పోయకండి.
మరి పక్క
వాడు పిలిచినోడే మంచోడు, మీరు వచ్చి ఏంది వాడిని కూడా అడగొచ్చు కదా నన్ను అడిగినట్టుగా.
ఏమని పిలిచిండు వాడు? చెప్తున్నా కదా.
ఏం చెప్పిండు వాడు వచ్చి?
అక్క మొత్తం ఉన్నది పక్కనే ఉంది.
నా అది కాదు, నా బతుకుదెరువు గురించి నేను చేస్తాను అంతే.
నా ముందు ఏ నేను ఎందుకు నీ మొగుడు నిన్ను పోషిస్తలేడా?
మీరేంటి అసలు పోషించుతాడు. జరగండి,
మరి ఏ బతుకు తెరువు లేదు, మూసుకొని కూర్చో. ఎక్కువ మాట్లాడినా అనుకో ఇప్పుడు మొత్తం చెంపలు పలుకుతాయి, అర్థమవుతుందా?
నేను వెళ్ళాలి.
ఆడదాని అని చెప్పి కొడతలేను కానీ అమ్మా ఏదో కొడితేనేమో వీడియోలలో ఎల్లోలు వస్తాయి, వీడియోలు రిలీజ్ చేయనీయరు. ఇలాంటి ముండలు ఉంటారు. మరి ఏం చేయాలో కొట్టకుంటే
హలో ఎక్స్క్యూజ్ మీ, చూసి మాట్లాడండి మీరు.
చెంపలు పలుకుతే అర్థమవుతుందా? చెంప చెంప పలుకుతుంది.
వాడు వచ్చి పిలిచినోడు వాడు మంచోడు.
వాడు గీడు మంచిగా మాట్లాడు. చెంప ఏం బతుకుతా?
నా బతుకుదేరు గురించి నేను
నేను పట్టించుకుంటలేడు, నీ మొగుడు పట్టించుకుంటలేడా?
వచ్చినప్పుడు మీరెందుకు మాట్లాడతారు అసలు?
నీ మొగుడు పట్టించుకుంటలేడా?
మీరు ఎవరు? మీరు పిలిచిరా నన్ను?
నీ మొగుడు పట్టించుకుంటలేదా?
మీరు పిలిచిరా?
ఏంటి నేను ఎవరిని పిలిస్తే వాళ్ళతో పోతావా?
మీరు కాదు కదా పిలిచి. ఓ అది నా బతుకుదేరు గురించి నేనేదో చేసుకుంటా.
రేపు నీ బిడ్డ ఉంది, నీ బిడ్డను కూడా ఇట్లనే పోతావా?
నా బిడ్డను ఎందుకు చేస్తా? నా బిడ్డని పోషించుకోవడానికే నేను ఇలా చేసిన.
ఎందుకు నీ మొగుడు చాలా కాదా నీ మొగుడు?
అవుతుంది,
ఎందుకు ఈ మంచి బిడ్డ తయారు కదా, ఈ మంచి బిడ్డ తయారు కదా.
మరి కా సిగ్గుండాల మొగ ముండా.
జరగండి, నేను వెళ్తా. మీరు ఎందుకు?
నువ్వు వెళ్ళేది లేదు, మూసుకొని కూర్చో. ఎందుకు పెట్టుకుంటున్నావు కాండ? నీ మొగుడు వచ్చినాక నీ మొగుడు కూడా ఇప్పుడు ఊకో.
ఏం అవసరం లేదు, జరగండి.
ఇలా ఇంకో నాకు వీడియోలలో ఈ మధ్య చాలా యూట్యూబ్లో చాలా గైడ్లైన్స్ ఎక్కువైపోయినాయి. కొడితేనేమో వీడియో రిలీజ్ అంటే వీడియో పబ్లిసిటీ అయితలేదు, కొడితే డాలర్ డాలర్ అయితలేదు, వీడియో స్ట్రైకులు పడుతున్నాయి కొడితే. సో కొట్టకుండా ఇట్లా నచ్చ చెప్తేనేమో ఈ దొంగ ముండలు నేను ఏం చెప్పాలి మరి?
మీరు మర్యాద మాట్లాడండి, చెప్తున్నా.
ఏ అనవసరంగా నాటకాలు వాడకు. చంపాలి చంపాలి, చేయి దించు, చేయి దించు, చేయి దించు నువ్వు.
ఎవరు బతుకుదేరు గురించి వాళ్ళు మాట్లాడతారు అంతే, నువ్వు మాట్లాడాల్సింది లేదు. ఏ నువ్వు పిలిచి ఏంది గొడవ ఏంటి అసలు ఇలా పెట్టిస్తున్నావు?
పిలిచడం కాదు, మొత్తం అందరం ఉన్నాం ఇక్కడ.
ఏమున్నారు అందరూ?
పిలిచేటప్పుడు ఉన్నాం, ఫోన్ చేసేటప్పుడు ఉన్నాం.
రాలేదా డోర్ కొట్టినట్టు అనిపించింది నీకు. నీ మొగుడు వస్తాడు, మంచిగా భర్త పూజ ఇంత కారం పెట్టి కొట్టిస్తా, చక్కగా అవుతావు.
ఎవరు కొట్టారు? మీరు ఎక్కించి చెప్తే అలానే చేస్తారు.
పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అది ఇది అన్ని పాపం అంటే ఈమె ముఖం జూమ్ చేయరా, ముఖం జూమ్ చేయి.
ఏం చేస్తున్నావు బాగుండదు చెప్తున్నాను.
ఏం కాదన్నారు కదా కెమెరాలో పెట్టుకున్నా కూడా.
అక్కడ డోర్ తీ అక్క, డోర్ తీ.
ఎందుకు?
వచ్చినట్టుంది డోర్.
అవునా, రాన్నా రా. అంగో నీ పత్తిత్త భార్య వచ్చింది. ఆగు, అడుగు, మాట్లాడన్నా.
ఏమైంది ఇక్కడ? ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం లేదు,
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు తెలుసా నీకు?
జస్ట్ ఊకిన వచ్చిన.
సరే
రిలేషన్సా?
ఆగు, ఈ ఊకనే వచ్చిందన్న మా దగ్గరికి. ఆయన తెలుసా అని అడుగు.
నేను తెలుసా నీకు?
ఆ బాబు తెలుసు నాకు,
నేను తెలుసా
ఎవరు
నువ్వు తెలియదు,
అడుగన్నా, నేను తెలిసేమో అడుగు.
నువ్వు తెలుసా?
ఎవరు తెలియదు.
తెలియదు ఆ బాబు
ఆమె కావాలని వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
సరే నీకు ఒక వీడియో చూపిస్తానా.
చూపించుకో, అన్ని వీడియోలు మీరే చేసుకొని ఆయనకు చూపించి.
వద్దనేది మా తమ్ముడు ఈ అబ్బాయి.
ఏంది? అరే నువ్వు చేసేది ఇదా?
నేనేం చేయలేదు, నేను చేయలేదు, ఏం చేయలేదు,
నువ్వు చేసేది ఇదా? మరి ఏంది ఆ వీడియో పెళ్ళిళ్ళ నుంచి అందుకే వచ్చిన ఇంకేం అసలు?
అది నేనేం చేయలేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, ఇది వచ్చి కావాలని మా ఆయన పిలిపించి కొట్టిస్తుంది.
సరే సరే, ఏం అంతే అంతే.
నువ్వే వచ్చినావు దొంగ ముండ, నువ్వేంటికి వచ్చి కొట్టిస్తున్నావు?
ఏ నేనేమొచ్చిన ఆగనా, నేనేమొచ్చినా?
అవును, వాడితో కొట్టిపిస్తున్నావు, నువ్వు వాడితో తిట్టిపిస్తున్నావు వచ్చి.
ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్పినా మీద అంటావు మొత్తం చెప్పినా మీద అంటా
అరే రామా, జరగండి. ఎందుకు కొట్టిస్తున్నావు? ఎందుకు కొట్టిస్తున్నావు?
నేనెందుకు కొడుతున్నా?
మళ్ళీ ఎందుకు కొట్టిస్తున్నావు?
ఆగు, నీ పత్తి వీడియో నీకు కూడా చూపించాలా?
పతితే ఏం చేయలే,
ఇంకుందన్న, జస్ట్ ఇది స్టార్టింగే.
చూసిన
ఆయనకు అన్ని చూపించి నువ్వు అనవసరంగా కొట్టియకు చెప్తున్నా. మా దాంట్లో సంసారంలో నిప్పులు పెట్టడానికి వచ్చినావా? ఫోన్లో తీసుకొచ్చి అన్ని చూపిస్తున్నావు.
చూసినావు కదన్న, ఆమె ఇట్లా పట్టుకుని ఆమంతా ఆమె వండుకుంది. కొట్టకండి అన్న, కొట్టకండి కొట్టకండి
కొట్టద్దు,
నడు దీని అమ్మకాడ చూపిద్దామని మొత్తం ఇట్లా చేస్తున్నావు.
కొట్టకండి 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 అన్న, కొట్టకండి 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 అన్న, కొట్టకండి అన్న, అన్న కొట్టకండి అన్న, కొట్టకండి కొట్టకండి, ఆగండి మాట్లాడి.
అరే వద్దు ప్లీజ్.
చెప్తే ఏమన్నా చెప్తే అయిపోదా? ఎందుకు ఏం చేస్తుంది?
ఏమనలేదు, ఈ దొంగ ముందు వచ్చి మొత్తం నాశనం చేస్తుంది.
నీకు మంచి చెప్పుడు జారగా ఆగండి అన్న, కొట్టకండి ఆగండి, కొద్దిసేపు ఆగండి మాట్లాడతా. నీ కాపురాన్ని నిలబెట్టుడు తప్ప ఏంది పత్తి అగరబత్తి షాపాలు? ఎంతకొచ్చిందిరా నీ దగ్గరికి? ఎంతకొచ్చింది?
ఫస్ట్ 500 అప్పుడు ఇచ్చినాం కదా అక్క, తర్వాత మళ్ళీ 5000 అన్నది.
5000కి వస్తుంది అన్న. ఏంది ఇప్పుడు నీ బిడ్డ పరిస్థితి ఏంది?
ఏంది
నడు నడు, మీ వాళ్ళు అక్కడ ఇప్పటిదాకా పడుకున్నావు కదా.
అరే ఏం పడుకోలేదు, ఏం పడుకోలేదు.
నడు అంతే.
ఇది చేపట్టే నన్ను కొట్టేసింది.
మళ్ళీ అవును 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 మళ్ళీ నడు.
నేనేం చేస్తున్నా? ఆగండి ఆగండి అన్న, ఆగండి
అసలు దీని వద్దు, ఇది లగేజ్ తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ వదిలేసి వస్తాను. నా పిల్లని నా బిడ్డని నేను చదువుకుంటా.
ఏమొద్దు
కానీ
ఆగండి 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 అన్న.
ఏమొద్దు.
ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు? లంజలు గింజలు ఏం మాట్లాడుతున్నావు?
అవును మరి నువ్వే కదా ఇప్పుడు.
నువ్వు చక్కగా ఉంటే నీ మొగుడు ఇంత చేస్తున్నానా ఇప్పుడు నిన్ను?
పైగా పైగా వచ్చినావు మళ్ళీ అవును అవును పెడుతున్నావు పైగా.
ఏమొద్దండి, అది ఏమొద్దండి, ఇప్పటి నుంచి మంచిగా ఉంటాను.
నడు, ఏమొద్దు నడు, నీ మీ ఇంటికాడ వదిలేస్తా.
వద్దు వద్దు, నేను పోను, మా అమ్మోళ్ళ వెళ్ళను, నేను మీ దగ్గరనే ఉంటాను.
నడు నడు రా, మీ ఇంటికి పోదాం, మీ ఇంటికి పోదాం. నడు, మీ ఇంటికాడ వదిలేసేసి నన్ను అన్నావు కదా, నన్ను ఎన్ని రోజులు అన్ని చెప్పినావు కదా ఇంటి దగ్గర,
ఎందుకు వాళ్ళ అమ్మ అంటే భయమా?
వద్దు.
నడు, అందరు చెప్పినావు కదా, నడు.
వద్దండి, మీ దగ్గరనే ఉంటాను, దండం పెడతాను.
ఏమొద్దు, నువ్వు నాకు అవసరం లేదు.
వద్దు. చెప్పండి మేడం, ఇప్పటి నుంచి నేను ఏం చేయను, ఒకసారి చెప్పండి మా ఆయనకు.
నువ్వు నీ వల్ల నీ బిడ్డ ఖరాబ్ అయితే ఏంది?
నేను అందుకే ఇప్పటి నుంచి అన్నీ మానేసుకుంటాను.
ఏం మానేసుకుంటావు?
ఎట్లనా ఎట్లా అదే ఎట్లా
ఎట్లా నమ్మాలి?
నమ్మి చూడండి
నమ్మ?
ఏం నమ్మాలి? ఏం చేద్దామన్నా?
ఇంకోసారి
నాకు వద్దండి ఆమె.
అట్లా అనకు
మీరు ఏం చెప్తారో చెప్పండి, నాకైతే వద్దు. వాళ్ళ ఇంటికాడ వదిలేసి వస్తే ఆమె బతుకుతుంది, నా బతుకు నేను బతుకుతా.
నువ్వు ఇంటికాడ తోలేసేసా.
మేడం, అట్లా అనొద్దని చెప్పండి ప్లీజ్.
ఏమొద్దు, నువ్వు నాకు అవసరం లేదు, ఆ కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు. పో నడు.
మాట్లాడన్న, మాట్లాడు. ఏమో ఆమె ఏం చెప్తుందో ఈయన ఫస్ట్ మాట్లాడమ్మా.
చెప్పు, ఏం చెప్తుందా?
ఇప్పటి నుంచి ఏం చేయను, నేను మంచిగా ఉంటా, ప్లీజ్ అర్థం చేసుకో. నేను ఇప్పటి నుంచి ఏం చేయను మేడం, నాకు ఏదో తప్పు అవుతుంది.
మరి ఎందుకు చేసినావు?
ఏంది మరి ఆ వీడియోలు ఏంది?
ఏం తప్పైంది? ఆ మొత్తం ఇప్పి వండుకున్నావు.
నేను అడిగినా కదా, నిన్ను అడిగినా కదా, అడిగినప్పుడు చెప్పాలిగా, మరి ఏం చెప్పాలి?
లేదు, నాకు మీతో భయం వేసి చెప్పలేదు.
మరి ఎందుకు? ఎందుకు నీ మొగుడు నీకు ఏం తక్కువ చేసిండు?
ఏం చేయలేదు, అన్నీ
మరి ఎందుకు వేరేటోళ్ళతో ఇట్లా సుఖమా పైసనా దేనికి పోతున్నావు?
తెలియకుండా చేసి
పైసలు నేను ఇవ్వట్లేదా?
ఇస్తాను.
వస్తున్నాయి మరి, అడిగినప్పుడల్లా అది తీసి పెడితే అది కావాలంటే అది కొనిస్తుంది, ఇది కావాలంటే ఇది కొనిస్తుంది, చీరలు కావాలంటే చీరలు, షాపింగ్ అంటే షాపింగ్, ఇంట్లోకి ఏం లేదంటే ఇంట్లోకి ఇస్తుంది. నీకు ఇంకేం తక్కువ చేసినా?
ఇప్పటి నుంచి ఏం చేయను, మానేస్తా, ప్లీజ్ దండం పెడతాను ప్లీజ్ అండి.
ఏమొద్దు, ఏమొద్దు,
మేడం మీరైనా చెప్పండి.
నా కాళ్ళు పట్టుకుంటే ఏమొస్తుంది? నా కాళ్ళు పట్టుకుంటే ఏమొస్తుంది? ముందే ఇంత నీ బుద్ధి ఇంత గలీజ్ కాకపోతే అయిపోతుంది కదా.
నేను ఇప్పటి నుంచి ఏం చేయను, తెలియకుండా ఏదో చేసిన అయిపోయింది.
ఎన్ని రోజులు సంది చేస్తున్నావు ఇట్లా?
లేదు మేడం, అసలు ఎప్పుడు చేయలేదు.
నువ్వు నిజం చెప్తావా లేదా?
నిజం.
నిజం చెప్పకపోతే వదిలేశాను.
వదిలేస్తున్నా, నాకు అవసరం లేదు.
ఏమొద్దు, ఏం లేదు అసలు.
నిజం చెప్పు, ఎన్ని రోజులు సంది చేస్తున్నావు? ఆమె ఒప్పుకోదు అన్న, ఆమె ఒప్పుకోదు.
రీసెంట్గానే
నువ్వు నిజం చెప్పు.
మేడం, నిజంగా చెప్తున్నా, రీసెంట్గానే చేసినాను, అయిపోయింది, తప్పు అయింది,
ఎంతమందితో చేసినావు?
ఎన్ని మంత్స్ అయింది?
ఇంకోసారి చేయను. ఎవరి దగ్గర వెళ్ళలేదు మేడం.
ఎన్ని మంత్స్తో చేసినావు? మంత్సా, ఇయర్సా, సంవత్సరాలా?
మంత్స్ లేదు, మంతే 2 మంత్స్ అవుతుంది అంతే.
ఎన్ని మంత్స్? 2 మంత్స్ అమ్మ. నిజం చెప్తావా చెప్పవా?
అవును, నిజంగా అంతే.
ఎన్ని పైసలు వచ్చినావు 2 మంత్స్ నుంచి?
పైసలు ఏం చంపాలే మేడం నేను.
ఇప్పుడు 500 గంట పోతున్నావు కదమ్మా, ఏ ఇస్తుందా అన్న మీకు పైసలు?
అంటే
మాకేమీ వద్దు పైసలు,
లేదు మేడం,
మరి
నాకు వచ్చే నేనే ఇస్తా ఇంట్లోకి, ఇంకా ఆమె ఎందుకు ఇస్తుంది నాకు పైసలు?
నీకు పైసలు ఎందుకు ఇంకా?
ఏం వద్దు,
రా రా నా మొగుడు వస్తాడు రా రా అన్నావు కదా, వచ్చిండు మరి ఇప్పుడు మాట్లాడు. ఆడదన్నప్పుడు పెళ్ళైనాక ఒక్కొంతోనే సంసారం చేయాలి, అర్థమవుతుందా?
ఏం
పోనీ పోనీ ఒక ఆడపిల్లరా నాయన పెళ్ళి కాలేదు లవర్లను వేసుకొని తిరుగుతుంది అంటే ఓకే, దానికి తెలియదేమో, ఏదో 2 సార్లు బుద్ధి చెప్తే అయిపోతుంది. పెళ్ళి అయ్యి ఒక బిడ్డే, బిడ్డ 11 సంవత్సరాలు అంటే ఏంది? మెచ్యూర్డ్ ఏజ్. దానికి మెచ్యూర్డ్ చేసినాక మా అమ్మ కూడా ఇట్లా ఇట్లా పత్తి అగరబత్తి చేతలు చేస్తా కదా, నేను కూడా ఇట్లనే చేస్తా అనుకుంటుంది. అర్థం మాట్లాడుతావా నువ్వు?
ఏం లేదు మేడం, ఇప్పటి నుంచి ఏం లేదు.
ఏం లేదు ఏం లేదు ఏంది? ఏమంటావన్నా?
మీరు చెప్పండి మేడం.
ఏమో వద్దు వదిలేసి.
నాకు వదిలేస్తాను మేడం, నేను వద్దని చెప్తున్నా కదా ఇంటికాడ వదిలేస్తా అని చెప్పినా కదా.
లేదు, ఎందుకు వదిలేసి నేను ఉంటాను, నేనేం చేయను ఇప్పటి నుంచి.
ఇప్పుడు ఎట్లా వచ్చిందో అట్లా తీసుకొచ్చుకున్నా కదా, ఇంటికి పోయి తీసుకొచ్చుకున్నా కదా, అట్లనే వాళ్ళ ఇంటికాడ వేసి వాళ్ళ అమ్మకి చెప్తా,
వదిలేసి
ఏం వద్దు, ఎందుకు వదిలేస్తాను?
వాళ్ళ డాడీ చెప్తా, వాళ్ళ నాన్నకి చెప్తా, వాళ్ళు చూసుకుంటారండి, మనకు
వద్దు, నేను
నడు
సంబంధం లేదు.
ఉంటాను.
అన్న, పోదా నడు.
నా సంసారం నేను చేసుకుంటా వస్తాను. ఏమని వద్దు, నీ వద్దు.
లే వద్దు, ఎందుకు వస్తున్నావు నా ఏమంటే? ఏంటికి వస్తున్నావు నువ్వు? ఏముందా ఏముందని వస్తున్నావు ఇక్కడికి? ఏముంది చెప్పు నీకు ఇక్కడ ఏమన్నా ఉందా?
ఉంది నీ దగ్గరనే ఉంటా.
ఏముంది? ఎందుకు వస్తున్నావు?
ఎన్ని
అవసరం లేదు, నువ్వు చేసింది అంతా చాలు. ఓ మీ ఇంటికాడ వదిలేసి వస్తా.
రోజులు ఏదో తెలియక చేసిన.
మీ ఇంటికి పోతున్నట్టునేమో రా నా ఏమంటే.
మేడం చెప్పండి మేడం, ఉంటా నేను ఇప్పటి నుంచి ఏం చేయను మేడం.
మీ మీ ఇంటి దగ్గరికి పోతున్నట్టునేమో రా.
నీ మొగుడు కాలు పట్టుకొని బతిలాడు, కాలు పట్టుకో,
చేసిన తప్పుకు ఉండండి ప్లీజ్.
ఏమొద్దు ఏమొద్దు, అవసరం లేదు, చాలు చాలు.
పట్టుకో, కాలు పట్టుకో,
ఇప్పటి నుంచి చెయ్యనండి ప్లీజ్, అర్థం చేసుకో.
ఇప్పటి వరకు చేసింది చాలు, అవసరం లేదు. ఇప్పటి వరకు చేసింది చాలు, అవసరం లేదు, వద్దు, నేను
అది చేయను, ఇంకోసారి చెయ్యను.
పట్టుకో. నువ్వు కన్నా సిగ్గు రావాలి, పట్టుకో, నువ్వు పట్టుకో,
వద్దు ప్లీజ్ అండి,
పట్టుకో, మొత్తం వంకు. అయ్యో సిగ్గు అవుతుందా? అందరు మొగోళ్ళ మీద పడతావు.
చాలు. లేదు
ప్లీజ్ అండి, అట్లా నెట్టేయకండి. నేను ఉంటా ఇప్పటి నుంచి ఏం తప్పు చేయను ప్లీజ్ మేడం, చెప్పండి మేడం.
ఏమొద్దు
ఒకవేళ చేస్తే ఏంది?
చెయ్యను, చేస్తే ఇంకా ఇక అటే ఇక అంటే ఇంకా
చేస్తే ఏంది? ఏందటే
అంటే చేస్తావని మళ్ళా చేస్తా, మరి చేస్తా అంటే అంటే
వదిలేసి మనం చెయ్యను అంటే చంపేసి
నేనేం చంపుతా, నాకేం అవసరం చంపనీకి? మళ్ళీ ఒక పేరా కేసు పెట్టుకొని అది చేసుకుని ఇది చేసుకుని
ఏం లేదు, నేను చెయ్యను, ఒప్పుకుంటున్నా.
నోరు ఎట్లా లేపుతుంది అన్న ఇంటికాడ?
నోరు గట్టినా లేపుతుంది.
ఇప్పటి నుంచి లేపను.
నీ నోరు గీరు ఇప్పటి నుంచి లేపి మళ్ళీ ఇంకొక దగ్గర పోయినట్టు తెలవాలి. నేను నిన్ను రెండు దవడలు చీరి నేను గుసబెడతా స్టేషన్లో, అర్థమవుతుందా?
సరే
లేకపోతే తీసుకొని నేను రెడ్ లైట్ ఏరియాలో అలా అమ్మేస్తా. దొంగ మొఖం దాని, మంచి మొగుడుండు, పిల్లుంది, ఏందది?
సరే, ఇప్పటి నుంచి మంచిగా ఉంటాను మేడం.
నీ మొగుడిని చెప్పు, నేనేమన్నాను? సంసారం చేసే నీ మొగుడు, నీ మొగుడు చెప్పు. ఒకవేళ నీ మొగుడు వేరే టౌన్తో పోయి వచ్చిందనుకో, నువ్వు ఊరుకుంటావా?
ఊరుకోను.
ఎందుకు ఊరుకోవమ్మా?
తెలియక ఇన్ని రోజులు ఏదో జరిగిపోయింది మేడం, ఇప్పటి నుంచి ఏం చేయను.
బండి బంద్ చేస్తావా లేదా? ఇక్కడ నడు, కెమెరా ముందుకు రా. బండి బంద్ చేస్తావా లేదా?
బండి కూడా బంద్ చేస్తా.
బండి మళ్ళీ నాకు నిమ్మకాయ సోడాలు గీడలు అని కనిపించినట్టుంటే అట్టు చెప్పు చెప్పుతో కొడతా నేను ఆ రోడ్డు మీదకి వచ్చి.
ఏమనేది లేదు, ఇంట్లో కూర్చోవాలి లేకుంటే.
నేను
సరే
ఏమంటావన్నా?
సరే, ఇది ఒక్కసారి ఛాయిస్ ఇస్తాను మేడం, ఇది ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి ఒకసారి ఛాయిస్ ఇస్తాను.
నీకు ఒక ఆడపిల్ల ఉందన్నా, అదే పోనీ ఒకవేళ ఆ పిల్ల ఆడపిల్ల పెళ్ళి అయితేనన్నా మేము వదిలేసిమంటుండే. ఆడపిల్ల మెచ్యూర్డ్ ఏజ్ అన్న, మా అంటే రేపు మాపు మెచ్యూర్డ్ అవుతుంది, దానికి తల్లి అవసరం ఎక్కువ ఉంది, ఒకసారి ఆలోచించుకో. మళ్ళీ ఇలాంటి చిల్లర వేషాలు వేసింది అనుకో, మెడలు బట్టి బయటికి నూకు. వాళ్ళ అమ్మ నాయనకు వీడియో ఎట్లా పంపిస్తా, వీడియో పంపి
ఇప్పుడు ఎవరికి లేదు, ఎవరు మీ దగ్గర రాను, ఎవరి దగ్గర రాను, కంపల్సరీ తీసుకో వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి నాకు సంబంధం లేదని చెప్పేసి.
వదిలి కూడా పెట్టకు, బయటకు నూకు. పోలీసు వాళ్ళు వచ్చినా ఎవ్వరు వచ్చినా ఎలాంటి వాళ్ళకి పోయి కంప్లైంట్ ఇచ్చినా, సార్ నా పిల్లం ఇట్లా పద్ధతితో ఇట్లా 10 మందితో పోతుంది, ఎట్లా సంసారం చేయాలి ఒక్క ముగ్గురు చెప్తే వాళ్ళు కూడా నోరు మూసుకొని పోతారు.
ఓకే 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 అండి, అట్లనే చెప్తాయి.
సరే,
ఇది ఒక్కసారి ఛాయిస్
ఇంకొకసారి ఏదో ఆడపిల్ల ఉందా అని చెప్పి ఆయనకు చెప్పిన నేను, ఒకవేళ మీ పిల్ల
మీ మాట మీద వల్ల తీసుకుపోతున్నాను నేను.
మళ్ళీ ఇంకొకసారి నీ గురించి నా పిల్లలను పెట్టి మా పిల్లలను పెట్టి ఎంక్వైరీ చేస్తా, మళ్ళీ ఇట్లాంటి చిల్లర పట్టాపాలు వేసుకున్నాను
ఏం చేయను మేడం, బండి బంద్ చేసినాక ఇంట్లోనే ఉంటా, మా ఆయన చెప్పినట్టు వింటా.
ఆ ఫోన్లు గీన్లు అన్నీ తీసి పడే.
అన్నీ క్లోజ్, ఫోన్ కానీ డబ్బా.
ఫోన్ కూడా ఏమి యూజ్ చేయను.
సో చూసారు కదా గాయస్, కొంచెం రండి అన్న.
బాయ్.
రా నువ్వు కూడా అగరబత్తి. సో చూసిరు కదా గైస్, ఇట్లా కుటుంబాలు అయితే ఖరాబ్ అవుతుంది. కొంచెం మీరు కేర్ తీసుకోండి మీ భార్యల మీద, భార్యల మీదనే కాదు హస్బెండ్ల మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు ఉంటే భర్త చక్కగా ఉందా, భార్య చక్కగా ఉందా, ఒకరినొకరు చూసుకోండి. ఎందుకంటే మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవ్వరు ఖరాబ్ అయినా, ఎవ్వరు చెడు మార్గం ఎంచుకున్నా కానీ పిల్లల మీద ప్రభావం పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈమె వల్ల వాళ్ళ పిల్లల మీద ప్రభావం పడుతుంది అని అన్న మా దగ్గర దాకా వచ్చిండు. సో అన్న గట్టి అడుగుతేనేమో గల్లీ మొత్తం లొల్లి పెట్టుకుంటారు అంటే ఈమె అత్తు ఆడిది గొడు ఈమెను చాలా కొట్టిండు. ఆ కొట్టింది మేము పెట్టినామనుకో యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. సో దానికి పర్పస్ కొట్టింది కొంచెం డిలీట్ చేస్తా, ఎంతవరకు వీలైతే అంతవరకు పెడతా. ఇలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. లేదు ఫ్యామిలీలో ఉంటే ఇట్లా ఇప్పుడు పోనీ ఈమె పోతుంది, అది ఆమె పోయి ఆమె అనుకుంటుంది తప్పులేదు. ఇప్పుడు ఈయన పోనీ ఈమె పోతుంది ఏదో ఉంటే నేను కూడా లైట్ తీసుకునేదాన్ని. మధ్యలో వాళ్ళ బిడ్డ ఉంది, వాళ్ళ బిడ్డ కోసం ఆలోచించిన. సో అందుకే ఇది చేసిన. ఏమని అంటే ఇప్పుడు అంటారు ప్రాస్టిట్యూషన్ లీగలే ఇవన్నీ సోది డైలాగులు వేస్తారు, కింద ఇలాంటి కామెంట్లు వేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి కొడతా. సో అన్న నువ్వేమంటావు?
ఇది ఒక్కసారి మీ మాట మీద తీసుకెళ్తాను, ఇంకోసారి చేస్తే మాత్రం నరికి బొంద పెట్టుడే.
విన్నావు కదా?
లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒకసారి.
ఎన్నో.
సో చూస్తారు కదా, మీరు జాగ్రత్తగా ఉండండి, సొసైటీని జాగ్రత్తగా ఉంచండి.